అందరికీ వందనాలు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని మహాకృపను బట్టి ఆయన మనకి మరొక దినాన్ని అనుగ్రహించినందుకే ముందుగా దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుందాము. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకునే ముందు ప్రార్థన చేసుకుందాం. తల్ల వంచండి. మహాగణుడా, మహోన్నతుడా తండ్రి, ఇంతవరకు కాచి కాపాడినందుకు కృతజ్ఞతలు. ఇకను కాచి కాపాడండి, దీవించండి, ఆశీర్వదించండి. వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి నడిపించమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. అమూల్యమైన మాటలు అని ఎందుకు అన్నానంటే ఎంతో విలువైందండి. నిజమే నిజమే, కానీ ఇది ఈ పరిశుద్ధ గ్రంథంలోని మాటలు అమూల్యమైనవి. దేవుడు తన యొక్క ప్రవక్తల ద్వారాగా రచించబడింది ఏదైనా ఉంది అంటే ఈ పరిశుద్ధ గ్రంథమేనండి. 40 మంది ప్రవక్తల ద్వారాగా ఆయన ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని లిఖించడం జరిగింది. అలాగే ఇది మన దగ్గరికి రాగలిగింది అంటే అనేక మంది కృషి చేశారు. కానీ దేవుని యొక్క ఆత్మీయ కృప ఉండబట్టి మనందరికీ కూడా అందాలి అని ఆయన అనుకున్నారు కాబట్టి మనకు చేతిలో ఈ బైబిల్ ఉంది. ఈరోజు దేవుని యొక్క అమూల్యమైన మాటలు మనం ధ్యానించుకుందామండి. దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 22వ వచనము. దానియేలు 2వ అధ్యాయము 22వ వచనం అండి. ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరచును, అంధకారములోని సంగతులు ఆయనకు తెలియును, వెలుగు యొక్క నివాస స్థలము ఆయన యొద్దనున్నది. ఎంత అమూల్యమైన మాట కదండి, నిజమే కదా. దేవుడు ఎలాగాటివాడు అంటే ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరిచేవాడండి. దేవుడు ఎవరు అసలు, ఆయన ఎలాంటి వాడు అంటే ఆయన మరుగైన మాటలు అంటే మనము చెప్పలేము, చెప్పనాసక్యమైన మాటలను ఆయన చెప్పే దేవుడండి. మోషే అనుకున్నాడా ఇశ్రాయేలు జనాంగాన్ని తాను ఆ ఐగుప్తు దేశం నుంచి విడిపించి తీసుకువస్తానని అనుకున్నాడా? లేదు కదండి. మరుగైన దర్శనములు ఎన్నో చేసి ఆయన అద్భుత కార్యములు చేసి ఇశ్రాయేలు జనాంగాన్ని విడిపించి తీసుకురావడమే కాకుండా ఎర్ర సంద్రాన్ని రెండు పాయలుగా చీల్చి ఆరిన నేలపై ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించి అరణ్యములో 40 సంవత్సరాలు పోషించి ఆకాశమన్నాతో వారిని ఆశీర్వదించి వారిని పోషించి నడిపించిన దేవుడు. మర్మాలు ఎన్నో అండి, ఆయన చేసే మరుగైన మర్మాలు ఎన్నో. బండని కొట్టగా నీరు వచ్చింది.
చేదైన నీటిలో ఆయన మధురంగా మార్చిన దేవుడండి. ఈరోజు మరుగైన మర్మములు ఎన్నో మన పట్ల ఆయన చెయ్యాలని ఆలోచిస్తున్నాడు. ఆయన యొక్క మర్మములు తెలుసుకుంటా మనకు అసాధ్యము. కానీ దేవుని ప్రార్థించి ఆయన కృప ద్వారాగా మనం తెలుసుకోవాలనుకుంటే ఆయన కృప వలన మనం ఆయన యొక్క మర్మములను తెలుసుకోగలుగుతామని. ఆ తర్వాత ఆయన మరుగు మాటలను మర్మములను బయలుపరిచేవాడు. అలాగే అంధకారములోని సంగతులు ఆయనకు తెలియనట్టు. అంధకారములోని సంగతులు ఆయనకు తెలియను. నిజమే కదండి. దేవుడు మనము పరిశుద్ధ గ్రంథంలో మొట్టమొదటిది ఏంటండి? ఆదికాండం. ఆదికాండంలో మొదటి అధ్యాయంలోనే ఉంటుంది. దేవుడు సృష్టిని సృజించిన విధములు అన్నీ కూడా ఈ పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉన్నవి కదా. మరి వెలుగుని చీకటిని వేరు చేశాడు. మరి చీకటిలో ఆయన లేడా? ఉన్నాడండి. వెలుగు చీకట్లు వేరు కమ్మన్నప్పుడు, వేరైనప్పుడు మరి రెండు ఆయన చేతుల ద్వారాగానే చేశారు కాబట్టి ఆయన అంధకారంలో కూడా ఉన్న దేవుడండి. చీకటిలో కూడా నీకు తోడై ఉండే దేవుడు, నిన్ను వెలుగు మార్గంలోనికి నడిపించే దేవుడు. ప్రియ ఆత్మీయ జనాంగమా, చీకటి అంధకార స్థలాల్లో మీరున్నారేమో, ఆయన మరుగైన మర్మములు బోధించే దేవుడండి. వెలుగు యొక్క నివాస స్థలము ఆయన ఎత్తు ఉన్నదంటండి. వెలుగు నిజమే కదా, అంధకారంలో ఆయన ఉన్నాడు. వెలుగు యొక్క నివాస స్థలం ఆయన యొద్ద ఉందంటే ఆయనే కదా వెలుగుని చీకటిని వేరు కమ్మని చెప్పింది. మరి ఆయన దగ్గరే కదా ఉంటుందండి. ఎంత గొప్ప మర్మ రహస్యం మనకు బోధించాడు కదండి. ఆయన ఎవరు అంటే మరుగైన మాటలను మర్మములను చెప్పేవాడు, బయలుపరిచేవాడు, అనేక మందికి బయలుపరిచేవాడు. ఈ యొక్క అధ్యాయాన్ని మనము ధ్యానిస్తే ఇక్కడ ఎవరు కనపడతారంటే ఆ యొక్క దానియేలు యొక్క రాజు నెబుకద్నెజర్కి వచ్చిన దర్శనం అండి. ఒక దర్శనం అనేది వచ్చింది. ఒక కళ అనేది ఆ రాజుకు వచ్చినప్పుడు ఆ కళ యొక్క భావాన్ని మర్చిపోయాడు. గారడీ చేసేవారిని, మంత్రికుల్ని అందరినీ కూడా ఆయన పిలిచి అడగడం జరిగింది. కానీ ఎవ్వరూ కూడా చెప్పలేకపోయారు. కారణం, కళ నాకు వచ్చింది, దాని భావం ఏంటో చెప్పమని రాజు అడిగినప్పుడు ఆ యొక్క గారడీ చేసేవారు, మంత్రాలు వేసేవారు ఏం చెప్పారంటే, శకునం చూచేవారు కల చెప్పండి రాజా, మేము భావం చెప్తామంటే రాజు అన్నాడు, ఆ కళని నేను మర్చిపోయాను కాబట్టి మీరు దాని యొక్క భావము, ఆ కళ నాకు చెప్పండి, లేకపోతే మిమ్మల్ని నాశనం చేస్తాను, పెండకు పొరవలు చేస్తానని ఆ యొక్క రాజు అన్నప్పుడు వారందరూ భయపడ్డారు. దానియేలు దగ్గరికి ఆ వార్త వచ్చింది. దానియేలు రాజు దగ్గరికి వెళ్ళి మనవి చేసుకున్నాడు. మనవి చేసుకున్నాక చెప్తున్నాడు రాజుతోటి, నేను చెప్పగలనని చెప్పాడు. మనం ఇంకా ఈ అధ్యాయం మనము ధ్యానిస్తే రాజుకి ఆ దానియేలు ఎలా చెప్పాడు అనేది రాయబడి ఉంటుందండి. దానియేలు నాకు కొంచెం సమయం కావాలని చెప్పి ప్రార్థన చేసుకున్నాడు. ప్రార్థన చేసుకున్నప్పుడు దేవుడు అతనికి బయలుపరిచింది మరుగైన మాటలను ఆయన బయలుపరిచే దేవుడు. ఆయన అంధకారంలో ఉన్నాడు, వెలుగు యొక్క స్థలము ఆయన యొద్ద ఉన్నది అని ఇక్కడ చెప్పబడి ఉన్నది. నిజమే, ఎన్నో మరుగైన మర్మాలు తెలిసిన దేవుడు ఆయన. అయితే ఆయన మహత్యము కలిగిన దేవుడు, ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఆ యొక్క ప్రజలు నెబుకద్నెజరు అయిన ఆ రాజు చెప్పిన కల చెప్పకుండా దాని యొక్క భావం చెప్పమంటే ఎవరు చెప్పలేకపోయారు. కానీ దానియేలు దేవుని యొక్క కృపతో దాని యొక్క భావంతో పాటు ఆ కల మర్మం కూడా చెప్పడంతో రాజు అన్నాడు, నీ దేవుడు తప్ప వేరే దేవుడు ఎవరు లేరని చెప్పి అప్పటి నుంచి దేవునికి, మన దేవుడైన యేసుక్రీస్తు వారికి, ఆ ప్రభువుకు మాత్రమే మ్రొక్కడం జరిగిందండి. నీ దేవుడే నిజమైన దేవుడు అని ఒప్పుకునేలా చేశాడు దేవుడు. చెరపట్టబడిన దానియేలు ద్వారాగా దేవుడు చూశారండి ఎంత అద్భుతం చేశాడో. ఆయన ఎవరు అనేది అనేకులకు తెలియపరచడానికి మనకు శ్రమలు కలిగిస్తారు.